Hi hello foodies, welcome to అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు మనము మామిడికాయను రొయ్య పొట్టుతో మంచి టేస్టీ వంటకం అనేది చేద్దాము. తయారీ విధానం చూసేద్దాము. ఈ రెసిపీ అనేది మనం మట్టి కుండలో తయారు చేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫస్ట్ రొయ్య పొట్టుని ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లో వాటర్ పోసుకొని పెట్టుకుంటే మనకి మట్టి అంతా పోతుంది. ఇసుక ఉంటుంది రొయ్య పొట్టులో, అదంతా పోవాలంటే ఇట్లా వేయించుకోవాలి. నూనె బాగా హీట్ అయినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఉల్లిపాయలు అనేవి గబానే ఎగిపోతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టునంతా దీంట్లో వేసేయాలి. కొద్దిసేపు నూనెలో బాగా వేగనివ్వాలి రొయ్య పొట్టుని, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది నూనెలో మగ్గితే. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ కారము, నెక్స్ట్ కట్ చేసుకున్న మామిడి ముక్కలు, నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇవ్వాలి. ఇంతేనండి, రొయ్యలు మామిడికాయ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో మామిడికాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ గుర్తుంది కదా, అమ్మమ్మ చేతి గోరుముద్ద.